హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వీరి పెన్షన్లు అనేది క్యాన్సిల్ అవుతుంది అనమాట. అయితే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మరి ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లకు సంబంధించి క్యాన్సిల్ అయిన వారికి మళ్ళీ కూడా పింఛన్లు రద్దు అవుతుందా లేదా, మీకు ఒకవేళ ఏం చేయాలి, దీనికి సంబంధించి మళ్ళా మళ్ళీ కూడా ప్రతి నెల కూడా మనం ఆ పెన్షన్ అనేది పొందాలంటే ఎందుకు కట్ చేస్తున్నారు, ఎవరెవరికి కట్ చేస్తున్నారు, దాంతోపాటు ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఈరోజు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ నల్ల కలర్లో ఉంటుంది, వెంటనే సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. వెంటనే ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. చిన్న అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ముఖ్యంగా ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి సంబంధించి ఈ విషయం తెలిసినట్లయితే అర్హులకు ఎగిరి గంతేస్తారనమాట. సర్కారు మరొక సంచలన నిర్ణయం తీసుకుందనమాట. అసలు ఏంటనేది చూసుకున్నట్లయితే తెలంగాణలో అర్హులైన ప్రతి ఒక్కరు కూడా పేదవారికి ఇల్లు మంజూరు చేసేందుకు కూడా రేవంత్ సర్కారు నిర్ణయించింది. అయితే ఈ మేరకు ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఉందన్నమాట. ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇండ్లు మంజూరు అయితే చేశారు. అయితే పలు దశల్లో పనులు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు లబ్ధిదారులకు మరో గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. ఇందులో ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ప్రభుత్వం అనుసంధానం చేసిందనమాట. దీనివల్ల ఏమవుతుందంటే అనుసంధానం చేయడం వల్ల ఈ మేరకు పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖ కూడా ఇటీవల ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. పేదలకు గృహ నిర్మాణానికి తోడుగా నిలవడంతో పాటు గ్రామీణ నిరుద్యోగ కనీసం ముప్పై రోజుల పని దినాలు అయితే కల్పించిన లక్ష్యంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్లకు పైగా మంజూరు చేయగా వారిలో రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల ఉపాధి అయితే ఉపాధి హామీ కార్డులు కూడా ఉన్నాయి. మిగిలిన వాళ్ళు జాబ్ కార్డు లేని వారు దరఖాస్తు చేసుకుంటే వెంటనే ఆమోదించడానికి చర్యలు అయితే ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట. అంటే ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ఇంటి నిర్మాణం మొదలుపెట్టి ఉపాధి హామీలో జాబ్ కార్డు ఉన్న వారందరికీ బేస్మెంట్ వరకు నలభై రోజులు, స్లాబ్ వరకు వచ్చేసి యాభై రోజుల పని దినాలు అయితే వారికి కల్పిస్తారనమాట. ప్రస్తుత ఉపాధి కూలి వచ్చేసి మూడు వందల ఏడు రూపాయలు వేతనం లభిస్తుంది కాబట్టి లెక్కన చూసుకున్నట్లయితే తొంభై రోజుల పాటు పనిదినం చేయడం వల్ల ఒక సదరు ఒక వ్యక్తి కూలీకి వచ్చేసి ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయలు చెల్లించున్నారనమాట. ఇది సొంత ఇంటి నిర్మాణం కూలి పనులు చేసుకునే లబ్ధి పొందే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా టాయిలెట్స్ నిర్మాణంలో భాగంగా ఇతర పరిశుద్ధ పనులకు కూడా పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వనుంది. దీనికి తోడు ఒక్కొక్క ఇంటికి పిఎం ఆవాస్ యోజన కింద డెబ్బై రెండు వేల రూపాయలు ఇస్తుండగా ఇప్పుడు ఉపాధి హామీ, స్వచ్ఛ భారత నిధులు కూడా అందించనున్నట్లు లబ్ధిదారులకు అయితే అదనపు ప్రయోజనం అయితే కలుగుతుందన్నమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇందిరమ్మ ఇండ్లు ఇందులో వచ్చే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు L one L two category వారు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేసింది సర్కారు. ప్రతి సోమవారం కూడా రివ్యూ అనేది నిర్వహించి మొత్తానికైతే మనకు ప్రతి సోమవారం నిధులు కూడా రిలీజ్ చేస్తున్నారనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అనగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొంతమందికి నోటీసులు అయితే రావడం జరిగింది. సో ఎవరికి వస్తున్నాయి ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఇప్పుడు నోటీసులు అనేది ఎలా అందిస్తున్నారంటే గ్రామ స్థాయిలో అంటే ఎంపీడీఓల ఆధ్వర్యంలో అందిస్తున్నారు. అదేవిధంగా మున్సిపాలిటీలో వచ్చేసి మనకు కమిషనరేట్, మున్సిపల్ కమిషనరేట్ ఉంది కదా, అయితే అందిస్తున్నారు అనమాట. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ వచ్చేసి పెన్షన్ సంబంధించినటువంటి ఏదైతే పోర్టల్ ఉందో అందులో వచ్చేసి తప్పుడు సమాచారం అయితే ఉన్నాయన్నమాట. అందులో ఏ రకంగా తప్పుడు అంటే ఆధార్ కార్డు అనేది పెన్షన్ తీసుకునేటువంటి సదరు వ్యక్తికి లింక్ కాకపోవడం, దాంతోపాటు పెన్షన్లో పేరు అనేది మార్పుగా ఉండడం, దాని ప్రకారం మరొకటి పెన్షన్కి సంబంధించి ఏదైతే మనం ఇచ్చామో అందులో వచ్చేసి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది వేరే ఆధార్ కార్డ్ నెంబరు ఇలా రావడం, ఇవన్నీ కూడా దీనివల్ల ఏం చేస్తున్నారంటే నోటీసులు అయితే అందిస్తున్నారు. అయితే నోటీసులో వారు క్లియర్గా చెప్తున్నారు ఏంటంటే మీ పెన్షన్లు మూడు నెలల్లో కనుక ఇవన్నీ కూడా సరి చేసుకోకపోతే ఆధార్ కార్డు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇందులో వచ్చినటువంటి ప్రతి అంశాన్ని సరి చేసుకోండి అనే విధంగా నోటీసులు అయితే అందిస్తున్నారు. తప్పుగా ఉంటే కనుక మీరు ఏం చేయాలి ఏంది సరిదిద్దుకోవడానికి మూడు నెలల సమయం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక ఇందుకు సంబంధించి తగిన డాక్యుమెంట్లు కావచ్చు, ఇక జిరాక్స్లు కావచ్చు, అవన్నీ డిఆర్డిఏ సంబంధించి అక్కడికి వెళ్ళి మనకు పెన్షన్ అనేది ఎటువంటి ఒక సపరేట్ సెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అందులో వచ్చేసి మన దగ్గర ఉన్న డాక్యుమెంట్తో పాటు మాకు పెన్షన్ అనేది ఈ విధంగా కట్ చేశారు, ఇందులో వచ్చేసి పెన్షన్ పోర్టల్లో అవి సరిచేయండి, మా యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ కావచ్చు, మా యొక్క డీటెయిల్స్ అనేది ఇలా తప్పుగా ఉందని చెప్పేసి వారికి ఇచ్చినట్లయితే, వారు కోరినట్లయితే అవన్నీ కూడా కరెక్షన్ అయితే చేస్తారనమాట. దీనివల్ల ఏంటంటే పెన్షన్ అనేది పోకుండా అయితే ఉంటుందన్నమాట. ఎవరికైతే ఇలా ఆ నోటీసులు అయితే వస్తున్నాయన్నమాట. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో అయితే కొంతమందికి అయితే ఇప్పుడు రావడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరు కూడా కంగారు పడవద్దు, ఎందుకంటే ఇప్పుడు ఈ నెలకు సంబంధించిన పెన్షన్ల విషయంలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. వాస్తవానికి పెన్షన్లు అనేది మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందిస్తారన్న దానిపైన కూడా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే కారణం ఏంటి అసలు ఇప్పుడు పెన్షన్లకు సంబంధించి ఇలా నోటీసులు ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటనేది ఎలా పొరపాటు జరిగిందంటే సదరం సర్టిఫికెట్లు తీసుకునే వారికి రెండు వేల పదిలో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పట్లో మ్యాండేటరీ ఏమి కాదు ఆధార్ కార్డు. తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత క్లియర్గా వచ్చేసి రాయడం ఇవన్నీ కూడా మెన్షన్ చేయడం అందులో వచ్చేసి కొన్ని పొరపాట్లు అయితే జరిగాయి అనమాట. దీనివల్ల వచ్చేసి ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ యుఐడిఏ ఉంటుంది కదా, అందులో కూడా మనం పోర్టల్లోకి వెళ్ళి మార్చుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అందులో వచ్చేసి కేవైసీ అని కూడా ఇచ్చారు, సరి చేసుకోవడానికి ఆధార్ కార్డు, మన డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా. సో దానివల్ల సరి చేసుకునే సర్టిఫికేట్ మనకు అక్కడికి తీసుకువెళ్ళినా కూడా సరిపోతుంది అనమాట. సో ఇందుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి పెంపు ఉంటుందా ఉండదా? వాస్తవానికి పెన్షన్లకు సంబంధించిన పెంపు విషయంలో ఇక ఈ నెల లేనట్టే తెలుస్తుంది. ఎందుకంటే దాదాపు ఇక మరొక మూడు నాలుగు రోజుల్లోనే మనకు పెన్షన్లు అనేది ఇచ్చే సమయం అయితే రావడం జరిగింది. ఇటీవల కాలంలో ఈ నెల పదహారు తారీఖున క్యాబినెట్ భేటీ అయితే ఉండడం, దాని తర్వాత వచ్చేసి ఇతరత్ర అంశాలపైన చర్చించినట్టు తెలుస్తుంది. సో వాస్తవానికి ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల పెంపు ప్రభుత్వం మనకు ఏదైతే ఎలక్షన్లకు సంబంధించి మూమెంట్ అనేది ఇప్పటికే హైకోర్టు అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా ఇవన్నీ కూడా స్టే అనేది రావడంతో ప్రభుత్వం ముఖ్యంగా బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంపైన అస్పష్టత నెలకొంది. దాంతోపాటు రాష్ట్ర ఖజానా కూడా ఆర్థిక ఖజానాను పెంపుదల చేసిన తర్వాత మనకు ఆసరా పెన్షన్లు పెంచే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు అందిస్తారు ఏంటన్న దానిపైన ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, రెండు వేల పదహారు రూపాయలు అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తారనమాట. ఎప్పటి నుంచి అందిస్తారంటే ఈ నెల ఇరవై ఒకటి తారీఖు నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. సో గతంలో మనకు నెల నాలుగో వారం చివరి నుంచి అయితే ఇస్తున్నారు కాబట్టి సేమ్ అదే విధంగా ప్యాటర్న్ అయితే ఫాలో అవుతారు కాబట్టి సేమ్ యాస్టీస్గా ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. అయితే కొంతమందికి ఇప్పుడు మనకు పెన్షన్లకు సంబంధించి నోటీసులు అందిన వారు ఇలా చేయాలి. ఒక నోటీసులు అందని వారు ఆన్లైన్లో పోర్టల్లో మాత్రం మీ పేరు ఉండి మీరు యాక్టివ్లో ఉన్నట్లయితే డిలీట్ అయిన ఆప్షన్ లేకపోతే మాత్రం అందులో వచ్చేసి మీకు ఈ నెల పెన్షన్లు అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట. పెన్షన్లకు సంబంధించి అయితే మీ యొక్క ఆధార్ కార్డు కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, అన్నీ కూడా సరి చేసుకొని అయితే ఉండాలి. కొంతమంది అనవసరం అంటే అనర్హులకు కూడా పెన్షన్లు అయితే పొందుతున్నట్లు ప్రభుత్వం దృష్టికి రావడంతో వారిని ఏరివేసే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. అవి క్లియర్ చేసిన తర్వాత మరి కొత్త వారికి కూడా ఛాన్స్ ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇది ప్రస్తుతం ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ తాజా సమాచారం అండి. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.